తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిమ్జ్లో ఉన్నటువంటి భూములు కోల్పోయినటువంటి రైతులు, అట్లాగే భూములు కాపాడుకోవాలని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి రైతులు, పునరావాసం కోసం కొట్లాడుతున్నటువంటి వ్యవసాయ కూలీలు, కార్మికులకు సంబంధించినటువంటి డిమాండ్లతోని ఏదైతే తేదీ ముప్పై నాడు పెట్టినటువంటి ప్రదర్శన ఆర్డీఓ ఆఫీసు, నిమ్జ్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్నటువంటి నేపథ్యంలో పట్టణాలు మొత్తం, గ్రామాలు మొత్తం మునిగిపోయి ప్రజలందరి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయని చెప్పేసి అని వాతావరణ శాఖ కూడా ప్రకటించినటువంటి నేపథ్యం లోపల తేదీ ముప్పయో తేదీ రోజు ఏదైతే ప్రదర్శన ధర్నా అనేటువంటిది నిర్ణయం చేయడం అనేటువంటి జరిగిందో ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి ఇదే కార్యక్రమాన్ని వచ్చే నెల లోపల పన్నెండవ తేదీ రోజు నిర్వహించాలని చెప్పేసి అని కూడా భావించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రజానీకం మొత్తం కూడా రైతులు, కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ పోరాటంలో పాల్గొవాలని చెప్పేసి అని ఉత్తేజంగా ముందుకొచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వర్షాల యొక్క అంతరాయాన్ని గమనించాలని, ఆ రకంగా రేపు జరిగేటువంటి కార్యక్రమాన్ని వాయిదా చేస్తున్నామనేటువంటి విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను రైతులకు, కార్మికులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.